Hi hello welcome back to our channel. ఈరోజు అయితే Invisible piping అయితే చూపిస్తానండి. ముందుగా మనం లైనింగ్స్ అయితే సైడ్ జాయింట్స్ అయితే ఏమేమి పడతాయో అవి అయితే చూసుకోవాలండి. నేను జాయింట్స్ అయితే సైడ్ జాయింట్స్ అయితే వేసి చూసాను, వేసి పెట్టాను. సో ఇది రైట్ సైడ్ అండి, ఇది రాంగ్ సైడ్ కదా. సో రైట్ సైడ్ వైపు మనం అయితే చేసుకోవాలి. ఇది అయితే ఒక ముప్పావు ఇంచు విడ్త్ క్లాత్తో అయితే నేను ఆల్రెడీ థ్రెడ్ లోడింగ్ చేసి పెట్టాను. మనం ముందుగానే ఎలా థ్రెడ్ లోడింగ్ చేసి పెట్టుకుంటే అయితే చాలా ఈజీగా అయితే stitching అయితే
చేసుకోవచ్చు. ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న ఈ piping క్లాత్ని అయితే మనము లైనింగ్ యొక్క ఒరిజినల్ సైడ్ అయితే ఇలా చూడండి, లైనింగ్ ఒరిజినల్ సైడ్ అయితే మనము ఇలా పెట్టేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ రైట్ సైడ్ ఉంది కాబట్టి నేనైతే క్లాత్ అయితే ఇలా రొటేట్ అయితే చేసుకున్నాను. దీనికి సింగిల్ పాదంతో అయినా చేసి డబుల్ పాదంతో చేసుకోవచ్చు, సింగిల్ పాదంతో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్త వారి కోసం అయితే ఇలా సింగిల్ పాదంతో అయితే ట్రై చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అదే డబుల్ పాదంతో కూడా కొంచెం అలవాటు అయితే చేసుకోవచ్చు. సో మనము ట్రయల్ చేయాలంటే దేని దానికి అయితే యూజ్ చేసుకుంటే మనకు కూడా చిరాకు అనేది ఏం లేకుండా అయితే వర్క్ అనేది ఈజీగా అయితే స్టి ఫినిష్ చేసుకోవచ్చు. సో మనము piping క్లాత్ అయితే ఇలా పావు ఇంచు డిస్టెన్స్తో అయితే రెడీ చేసుకున్నాం కదా. సో అంతే మనము ఇలా లైనింగ్ పైన అయితే పెట్టేసి stitching చేయాలి. థ్రెడ్ అనేది ఒరిజినల్ పైన లోపలి వైపునకి అంటే మన హ్యాండ్ వైపునకి అయితే ఇలా చూడండి, ఇలా క్లాత్ అయితే పెట్టేసేయాలి. పెట్టి అయితే మనము stitching అయితే వేసుకోవాలి. రైట్ సైడ్ మాత్రమే వేసుకోవాలి, రాంగ్ సైడ్ వేసుకోకూడదు. ఎందుకంటే జాయింట్ అనేది ఉంటే రాంగ్ సైడ్ వేసుకుంటే మనకి బ్లౌజ్ stitching తర్వాత మనకి అవి కనబడతాయి కాబట్టి రైట్ సైడ్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ లైనింగ్కు అయితే ఇలా piping అయితే జాయింట్ చేసాం కదా. నేనైతే టూ హ్యాండ్స్కి టూ లైన్ హ్యాండ్స్ లైనింగ్స్కి అయితే ఒకేసారి వేసేసాను. అలాగే ఇప్పుడు చూడండి, ఇది రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఉంది కదా. మనము ఏది ఇలా రివర్స్గా ఇన్విజిబుల్గా చేసుకోవాలనుకున్నా కూడా ఇలా చూడండి, లైనింగ్ రైట్ సైడ్ అలాగే మెయిన్ క్లాత్ కూడా రైట్ సైడే అయితే ఇలా సెట్ చేసుకోవాలి. నేనైతే క్లాత్ కరెక్ట్గా ఎక్స్ట్రా ఏ క్లాత్ అయితే ఏం లేకుండా కటింగ్ అయితే చేశాను. అలాగే మనము చేసుకున్న piping క్లాత్ కూడా లోపటి వైపుకే ఉంది కాబట్టి సేమ్ మనము ఇంతకు ముందు ఎలా అయితే stitching వేసామో అదే దానిపైన మనకు stitching వచ్చేట్టు అయితే వేసుకోవాలి.
మనం కింద లైనింగ్ పైన అయితే పైపింగ్ పక్క నుండి అయితే ఇలా stitching వేసాము. ఇక్కడ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. మనకి ఇలా ఫింగర్ పెడితేనైతే మనకి తెలుస్తుంది. అలాగే ఇది సింగిల్ ఫుట్ కాబట్టి అయితే ఈజీగా మనము పైపింగ్ వరకు అయితే stitching చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వరకు అయితే అయిపోయింది కదా. అలాగే సెకండ్ హ్యాండ్ కూడా వేసేస్తున్నాను. ఇది అయితే రైట్ సైడ్ ఉందండి హ్యాండ్. చూడండి, ఇది ఇలా టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. దానిపై నుండి అయితే ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది, ఒక పావు ఇంచు డిస్టెన్స్లో. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. చూడండి, హ్యాండ్ అయితే ఇలా వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ కూడా ఏం కనబడదు. థ్రెడ్ అనేది ముందుగానే లోడింగ్ చేసుకొని పెట్టేసుకుంటే అయితే మనకి హ్యాండ్ అయితే ఈజీగా.